హాయ్ అండి, మన షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి. సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 219.
ఓకే.
వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట.
సిటీ మార్కెట్లో షాప్.
సిటీ మార్కెట్, తెలుగులో సిటీ మార్కెట్ అని రాసున్న వైపు స్టార్టింగ్ షాపే ఉంటుంది.
ఓకే.
మనం ఈరోజు వచ్చేసి టాప్స్ చూపిస్తున్నామండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నాం అనమాట.
ఈరోజు టాప్స్ కలెక్షన్.
అది కూడా వెస్ట్రన్ టైప్ చూపిస్తున్నాము.
ఓకే.
చాలా బెటర్ క్వాలిటీ, తక్కువ ప్రైస్లో అయితే అందిస్తున్నాం కస్టమర్స్కి. మనం ఇప్పుడు చూపించేదల్లా రిటైల్ ప్రైస్ చూపిస్తున్నాము. హోల్సేల్గా సెట్స్ కావాలనుకున్న వాళ్ళు పర్సనల్గా కాంటాక్ట్ అయితే వాళ్ళకి ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది అనమాట.
వేరియేషన్ అయితే ఉంటుంది కంపల్సరీ.
వేరియేషన్ అయితే ఉంటుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మనం వెస్ట్రన్ వేరు టాప్స్ అయితే చూపిస్తున్నాము ఈరోజు.
ఓకే.
కలెక్షన్ అయితే బ్రాండెడ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. చాలా తక్కువ ప్రైస్లో కూడా చూపిస్తున్నాం అనమాట. ఎవరు మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి. స్టార్టింగ్ అయితే ఎక్సెల్ సైజ్ అయితే చూపిస్తున్నాం మనం.
ఓకే.
ఎక్సెల్లో ఇది వెస్ట్రన్ టైప్ అనమాట.
ఎక్సెల్లో వెస్ట్రన్ ప్యాటర్న్ వచ్చింది.
వెస్ట్రన్ టైప్ జార్జెట్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
జార్జెట్లో క్రష్.
క్రషింగ్ మెటీరియల్ అనమాట. జార్జెట్ కూడా చాలా స్మూత్ గా ఉంటది అనమాట. రఫ్ గా అయితే ఉండదు, చాలా స్మూత్ గా అయితే ఉంటది. ఎల్ వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఎల్, ఎక్సెల్ ఇలా క్రష్ వస్తుంది.
ఇది ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలాగా క్రషింగ్ వస్తుంది అనమాట. అంటే ఎలాస్టిక్ టైప్ లో ఉంది ఫ్రంట్ సైడ్.
షో బటన్స్ కూడా ఇచ్చాడు.
బ్యాక్ సైడ్ అయితే ఎలాస్టిక్ ఉండదు, నార్మల్ గా ఉంటది.
ఓకే.
ఇలాగ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి బటన్స్ అయితే ఇచ్చాడు అనమాట. షో బటన్స్ చాలా బాగుందండి. టాప్ అయితే బ్లాక్ మీద వచ్చింది.
ఓకే. మొత్తం కూడా ఫ్లోరల్.
అలాగే హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇందులో కలర్స్ కూడా 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే. దీనిలోనే పింక్ కలర్ ఒకటి,
బ్లాక్ అయితే కామన్ గా వస్తుందండి. బ్లాక్ మీద కలర్స్ అయితే వేరుగా ఉన్నాయి.
మనకి ఫ్లోరల్ కలర్ అనేది చేంజ్ అవుతుంది.
4 కలర్స్ అండి. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది అనమాట. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ప్రైసే పడుతుందండి. 390 rupees only.
Only 390 rupees plus single కూడా షిప్పింగ్ అయితే ఉంటుంది.
Only 390. సింగిల్ కూడా షిప్పింగ్ ఇస్తామండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అనమాట. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
నెక్స్ట్
ఇదైతే అసలు చాలా బాగుంది అనమాట.
సూపర్ ఉంది కలెక్షన్ అయితే.
ఫ్లోరల్ గా వచ్చింది డిజైన్ కూడా. మనకి ఇది వచ్చేసి ఆనియన్ పింక్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. వెస్ట్రన్ టాప్ అండి ఇది.
Western full
చూడడానికి చూడండి ఎంత చిన్నగా ఉందో, కాకపోతే అంత ఎలాస్టిక్ అయితే వస్తుంది అనమాట. M to L వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు అయితే యూజ్ చేయొచ్చు. ఎల్ వాళ్ళు కూడా, ఎస్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.
S M L వాళ్ళకైతే బాగుంటుంది.
ఎస్, ఎమ్, ఎల్ వాళ్ళు ఎవరైనా ట్రై చేయొచ్చు అనమాట.
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇలా పఫీ హ్యాండ్స్ అయితే వస్తాయి. 3/4 లెంత్ అయితే వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా రోప్ వచ్చింది దీనికి.
బ్యాక్ సైడ్ కూడా ఎలాస్టిక్ ప్రొవైడ్ చేశారండి.
బ్యాక్ సైడ్ కూడా ఎలాస్టిక్ ప్రొవైడ్ చేశారు.
ఓకే. బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్. అబ్బా, చాలా ఎక్స్పాండ్ అవుతుంది. చాలా బాగుంది టాప్ అయితే లుక్.
ఇదంతా కూడా క్రషింగ్ లో వచ్చింది మేడం. ఇందులో వచ్చేసి మనకు బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది సేమ్ మ్యాచింగ్.
బెల్ట్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 3 కలర్స్ కూడా ఒకసారి చూద్దాము.
వైట్ అనే okay, white with ash colour వచ్చింది. ఇంకోటి ఇది డిజైన్ అయితే మారింది, వైట్ విత్ సపోటా కలర్ అయితే వస్తుంది. ప్రతిదీ కూడా చాలా బాగుంది.
దీని కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. వెస్ట్రన్ అయినప్పటికీ ఎస్ వాళ్ళు, ఎల్ వాళ్ళు, ఎం వాళ్ళు ముగ్గురు కూడా యూజ్ చేయొచ్చు. దీని కాస్ట్ కూడా వచ్చేసి 399 only.
Only 399 rupees పడుతుంది.
Only 399 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మళ్ళీ బార్గెనింగ్ అయితే చేయొద్దు. షాప్కి వచ్చినా కానీ అదే రేట్ ఉంటుంది, లేకపోతే కొరియర్ ద్వారా తీసుకున్నా కానీ అదే రేట్ ఉంటుంది అనమాట.
ఎవరైతే ఇంకా మళ్ళీ బార్గెనింగ్ అయితే చేయొద్దు దయచేసి.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మనకి.
మనం చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాము, వెస్ట్రన్స్ అయినప్పటికీ బ్రాండెడ్ అయినప్పటికీ. ఎవరైతే బార్గెనింగ్ అయితే చేయొద్దు.
ఓకే. నెక్స్ట్ కూడా నెక్స్ట్ డిజైన్.
నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ చూపిస్తున్నామండి. ఇది కూడా బ్రాండెడ్ టాప్ అన్నమాట. ఇది వైట్ మీద వచ్చింది అనమాట. మనకి క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. హ్యాండ్స్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే వచ్చినాయి అనమాట.
ఓకే. ఇప్పుడు హ్యాండ్స్ ఇవి ట్రెండింగ్.
హ్యాండ్స్ ఇవి ట్రెండింగ్గా వచ్చినాయి. అసలు క్లాత్ కూడా అసలు చాలా సాఫ్ట్గా ఉంది. ఈ కాలేజెస్ అట్లా ఓపెన్ అవుతున్నాయి, పిల్లలందరికీ టాప్స్తో యూజ్ ఉంటుంది.
హ్యాండ్స్ చుట్టూ కూడా లేస్ వర్క్ వచ్చింది.
ఈరోజు అయితే బ్రాండెడ్ టాప్స్ అయితే చూపిస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎక్సెల్ సైజ్ అండి ఇదైతే.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మనకి ఎప్పాటి దగ్గర అంతా కూడా ఒరిజినల్ మిర్రర్ అయితే వస్తుంది. హ్యాండ్స్ డిఫరెంట్ అనమాట. హ్యాండ్స్ వెరైటీగా ఉంటాయి, అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇందులో కూడా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారండి.
ఓకే.
అలాగే కలర్స్ కూడా చూసేద్దాము.
వైట్ అనేది కామన్ మనకి. పైన ఫ్లోరల్, అది పైన ఇక్కడ థ్రెడ్ వర్క్ అనేది మారుతుంది.
చాలా తక్కువ ప్రైస్కి బ్రాండెడ్ టాప్స్ అయితే చూపిస్తున్నామండి.
క్వాలిటీ అయితే 100% చాలా బాగుంటుంది.
ప్రతిదీ కూడా బ్రాండెడ్ అనమాట. వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూసేద్దాము.
ఓకే. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి 399 అండి ఓన్లీ.
ఇది కూడా 399 రూపీస్ అయితే పడుతుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
సింగిల్ కూడా కొరియర్ ఇస్తాం అనమాట.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. లోకల్ వాళ్ళు అయితే తప్పకుండా షాప్ అనేది విజిట్ చేయొచ్చండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో టాప్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటది అనమాట. కల్నేత వచ్చింది అనమాట. ఇది బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఓన్లీ బ్లూ కాదు, ఇది కల్నేతగా ఉంది, చాలా షేడెడ్ గా ఉంది క్లాత్ కూడా.
అవును, ఇక్కత్ ప్యాటర్న్ టైప్లో వచ్చింది.
ఇకత్ ప్యాటర్న్ టైప్ లో వచ్చిందండి.
ఇదంతా కూడా హెవీ ఫాయిల్ అయితే వస్తుంది.
ఇది మామూలుగా వచ్చేసి మనకి యోక్ పార్ట్ దగ్గర అయితే ఇలా బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు.
షో బటన్స్ అయితే వచ్చాయి, 3 షో బటన్స్.
ఇట్లా ప్రిల్స్ కూడా వస్తాయండి, ప్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఓకే.
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఎక్సెల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మనము.
ఓకే.
ఇందులో బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసాం కదా, ఇది వచ్చేసి మెరూన్ చూపిస్తున్నాము. అలాగే పింక్ కలర్ అండి, అలాగే blue colour madam.
ఓకే.
4 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
దీన్ని వేసుకుంటే అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది మనకి. చాలా బాగుంది. డైలీ వేర్, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కూడా. ఎక్సెల్ సైజు ప్రైస్ ఎంత పడుతుంది?
339 అండి.
ఓన్లీ 339 రూపీస్ అయితే పడుతుంది. సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. లోకల్ వాళ్ళ షాప్ విజిట్ అయితే మీరు చాలా కలెక్షన్ అనేది వాచ్ చేయొచ్చండి. హోల్సేల్గా కావాలన్నా కూడా ఇస్తారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి high quality of georgette material మీద మనకంతా కూడా సిల్వర్ జెరీ లైన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ మనకి సిల్వర్ లైన్స్ అంటే బోర్డర్ అనమాట. యాక్చువల్లీ మనకి డ్రెస్ అంతా కూడా సాటిన్ లైన్స్ బోర్డర్ అంతా కూడా మనకి సిల్వర్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. నెక్ వచ్చేసరికి మనకి వీనెక్ అయితే వస్తుంది. అండ్ మనకి హ్యాండ్స్ కూడా చాలా, నెక్స్ట్ మనకి వెస్ట్ పార్ట్, యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సైడ్ ఇలా ఫ్రిల్స్తో మనకి సెల్ఫ్ మెటీరియల్తో మనకి హెవీగా అయితే డిజైన్ చేశారండి. కంప్లీట్గా వెస్ట్రన్ లుక్, కంప్లీట్గా మనకి ఫాన్సీ లుక్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి వచ్చరికి రోప్స్ అండ్ ఇంకా ఇంకా అందరూ ఇష్టపడే హ్యాండ్ బ్యాగ్ కూడా సెల్ఫ్ డ్రెస్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్తో మనకి వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. విత్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్ అండ్ మనకి కప్పు బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ విత్ మనకి వచ్చేసరికి ఫ్లేర్ కూడా ఎక్కువ ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి సాటిన్ కాబట్టి ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా లైన్స్ అనేది మనకి డ్రెస్ చాలా మెత్తగా ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్లో మనకి డ్రెస్ మీద అంతా కూడా డిజిటల్ ఫ్లవర్ బంచెస్ పెద్ద పెద్దవి అయితే ఇచ్చేసారండి. అండ్ అసలు ఇందులో కలర్ చార్ట్ కూడా సూపర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. 5 రంగులు అయితే వచ్చేసినాయి. అండ్ నాకైతే బాగా నచ్చేసిందండి ఈ డిజైన్. మంచి చిలక పచ్చ, అలానే పీచ్ కలర్, అలానే నెమలి పింఛం బ్లూ కలరు, ఇంకా కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడ్ అండ్ సూపర్ అనమాట. అండ్ చూడండి వేసుకుంటే ఎంత లుక్ ఉంటుందో. జస్ట్ మనకు వచ్చేసరికి 450కి అవైలబిలిటీలో ఉందండి. Very high quality. And Guntur and Srilakshmi fashions and matching centre. అలానే మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ 219 అండి. ఎవరూ మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ అనేది వీరి దగ్గర నుంచి షేర్ చేస్తున్నాం. సింగిల్ కూడా అయితే మీరు బై చేసుకోవచ్చు. అండ్ వెస్ట్రన్ అవుట్ఫిట్స్ మీకు వచ్చేసరికి అతి లో ప్రైజెస్లో ఈరోజు వీడియోలో అనేది మనం చూపిస్తున్నాం అనమాట. హ్యాండ్ బ్యాగ్ అయితే ఇప్పుడు డ్రెస్ బ్లాక్ అనుకోండి, black colour hand bag, peach అనుకోండి పీచ్ కలర్, అలా డ్రెస్ సెల్ఫ్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో మీకు హ్యాండ్ బ్యాగ్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. యూత్కి డ్రెస్సెస్ చాలా బాగా నచ్చుతాయి.
నెక్స్ట్ కూడా జార్జెట్లోనేనండి.
నెక్స్ట్ కూడా జార్జెట్ లో చూపిస్తున్నాము. ఇది కోట్ మోడల్ చూపిస్తున్నామండి. 2 పీస్ సెట్ అనమాట. కోట్ మోడల్లో జార్జెట్ లో చూపిస్తున్నాము.
ఓకే, మొత్తం కూడా ఇలా ఫ్లోరల్.
దీనికైతే కింద వరకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. మనం స్కై బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే,
ఇదంతా ఫ్లోరల్ గా డిజైన్ అయితే చాలా బాగుంది అనమాట.
చిన్న చిన్న ఫ్లోరల్ ఫ్లవర్స్ వచ్చేటప్పటికి.
చిన్న చిన్న డిజైన్స్ అయితే వచ్చింది. ఇందులో కూడా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, కానీ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి అనమాట. ఇలా ఫ్లోరల్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి.
ఓకే,
ఒకసారి కోట్ కూడా చూద్దాము.
మనకి జార్జెట్కి జీన్స్ టైప్ వచ్చింది.
కోట్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. జీన్స్ టైప్ కోట్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, దానికి చుట్టూ లేస్ వర్క్ అయితే వచ్చింది.
లేస్ వర్క్ ఇచ్చారు, అందువల్ల చాలా లుక్ ఉందన్నమాట. చాలా బాగుంటది వేసుకుంటే కూడా. పర్ఫెక్ట్ ఎక్సెల్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి.
Okay, XL only XL size అండి.
Perfect XL size. XL అండి. ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఎల్ వాళ్ళకి XL వాళ్ళకి ఇద్దరికి కూడా యూజ్ అవుతుంది అనమాట.
L XL size. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ఈజీగా ఉంటుంది క్యారీ చేయడానికి కూడా. దీనిలోనే కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూసేద్దాం.
దీనిలోనే కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా చూసేద్దాము. 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
బేబీ పింక్కి మనకి కోట్ అనేది కామన్ వస్తుంది. కొంచెం వేరియేషన్ షేడ్స్ అయితే ఉన్నాయి.
అలాగే గ్రీన్ అండి,
పిస్తా green colour.
Yellow.
Okay
వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుందండి.
okay,
branded tops అన్నమాట.
only XL size. Price
499 అండి, only 499.
only 499 plus single కూడా కొరియర్ ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. న్యూ ట్రెండింగ్ మోడల్స్ ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది పిస్తా గ్రీన్ షేడ్లో. ఇదైతే ఏ సైజ్ అండి?
ఇది ఎక్సెల్ సైజ్ మేడం. ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు అయితే కంప్లీట్ గా యూజ్ చేసుకోవచ్చు. లెంత్ కూడా ఇంత లెంత్ అయితే వస్తుంది. ఎల్ వాళ్ళకి XL వాళ్ళకి అయితే సరిపోతుంది.
Okay.
జార్జెట్ మెటీరియల్ లోనే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
Okay.
దీనికి కూడా సిల్వర్ లైన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు madam.
Zari lines, silver zari lines అయితే వస్తాయి. మీకు పోయేదేం ఉండదు. ఫుల్ వాషబుల్, పఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి.
మనకి వాషింగ్ మిషన్ లో వేస్తే ఏమన్నా పాడవుతుందా అనే డౌట్ కూడా ఉండదండి.
ఫుల్ వాషబుల్.
కంప్లీట్ గా వాషబుల్ చేసుకోవచ్చు, నార్మల్ గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి పార్టీ వేర్ గా కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇది కూడా 2 పీస్ సెట్ లా వస్తుంది మేడం.
దీనికి మళ్ళీ మనకి పేరప్కి
దీనికి కూడా మనకి సేమ్ క్లాత్ తో హ్యాండ్ బ్యాగ్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
హ్యాండ్ బ్యాగ్ అనేది ప్రొవైడ్ చేశాడు.
ఇలా హ్యాండ్ బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
ఇది చాలా బాగుంది కలెక్షన్. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. కస్టమర్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే మనం రిటైల్ హోల్సేల్ రెండు ఇస్తున్నాము. హోల్సేల్ ప్రైస్కే సింగిల్ కూడా ఇస్తున్నాం అనమాట. ఈ విషయాన్ని అయితే గమనించండి. చాలా వరకు అయితే చాలా తక్కువ ప్రైస్లో అయితే అందిస్తున్నాము.
ఓకే.
మంచి మంచి కలెక్షన్స్, బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఇస్తున్నాం అనమాట. లో కాస్ట్వి, లో బ్రాండెడ్ అయితే ఇవ్వట్లేదు. ఇదంతా కూడా గమనించండి కస్టమర్స్.
దీనిలోనే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. White with ash colour, baby pink with ash colour వచ్చింది. నెక్స్ట్ కూడా బ్లూ విత్ యాష్ కలర్ వచ్చింది, సిల్వర్ జరీ లైన్స్. ఇది ప్రైస్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి 349 madam.
Only 349 rupees plus shipping extra పడతాయండి.
Only 349 rupees.
మీకు సింగిల్ కావాలన్నా 2 పీసెస్ కావాలన్నా కూడా ఇస్తారు. సో వరి ఏం అవ్వక్కర్లేదు, షాప్కైనా కూడా విజిట్ అవ్వచ్చు.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇది కూడా జార్జెట్లో అయితే చూపిస్తున్నాము. ఈ సైజ్ వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే యూజ్ చేయొచ్చండి.
ప్లెయిన్లో ఇష్టపడే వాళ్ళు
ప్లెయిన్ లో అనమాట. దుప్పటా అయితే గ్రాండ్ గా వస్తుంది. మనం టాప్ అయితే చూపిస్తున్నాం. 2 పీస్ సెట్ ఇది. ఇది చాలా సింపుల్ గా వచ్చింది అనమాట. గ్యారా కూడా చూడండి, అసలు చాలా పెద్ద గ్యారా అయితే వచ్చింది టాప్ కి.
కింద కూడా మనకి ఇలా యూ ప్యాటర్న్లో అయితే వచ్చింది.
కింద వరకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనం ఇది మామూలుగా స్టిచ్ చేయిస్తేనే మనకి 500 600 అయితే వస్తుంది అనమాట. ఇది 2 పీస్ సెట్ గా వచ్చేసి మనకి ఓన్లీ 599 కే వస్తుంది అనమాట.
ఓన్లీ 599 విత్ దుప్పటా వస్తుంది.
ఓన్లీ 599 విత్ దుప్పటా వస్తుంది. గ్రాండ్ గా ఉంటుంది లుక్ కూడా. అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. అలాగే ఎండింగ్ వచ్చేసి మనకి పఫీ హ్యాండ్స్ లాగా వస్తాయి అనమాట. చూడండి ఇలా వస్తుంది హ్యాండ్.
ఓకే.
చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే. ఈ రోజు కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైస్ లో బ్రాండెడ్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాము.
దుప్పటా కూడా చాలా లెంగ్తీ.
అలాగే ఈ టాప్ వచ్చేసి దుప్పటా వచ్చింది మేడం. ఇలా పార్టీ వేర్ లుక్ అనమాట. ఇది కంప్లీట్ గా పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది.
ఓకే. చాలా క్లాసీ లుక్ కూడా ఉంటుంది మనకి.
చాలా తక్కువ ప్రైస్ కూడా అండి.
దుప్పటా కూడా ఇదంతా ఇలా వచ్చేసింది.
ఓన్లీ 599 కే వస్తుంది అనమాట. గ్యారా కూడా చూడండి, టాప్ అసలు ఎంత పెద్ద గ్యారా వచ్చిందంటే మనం ఒక శారీ తీయించుకొని స్టిచ్ చేయిస్తే ఎంత అయితే వస్తుందో అంత వచ్చింది అనమాట.
Only 599.
Only 599. L వాళ్ళు ఎక్సెల్ వాళ్ళకైతే యూజ్ చేసుకోవచ్చు. అలాగే XXL లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిద్దాము. ఈ L XL లో వచ్చేసి ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయి మేడం.
Okay. Okay.
Green అను మెరూన్ వచ్చింది అనమాట.
సేమ్ దుప్పటా కూడా మ్యాచింగ్ అనేది వస్తుంది.
సేమ్ సేమ్ వస్తుంది.
ఓకే.
దుపట్టా అండ్ టాప్ ఓన్లీ 599.
ఓన్లీ 599 రూపీస్.
ఇది ఇప్పుడు వచ్చేసి ట్రెండింగ్ మోడల్ అనమాట. ఇది ఇంకా మార్కెట్లోకి రాలేదు ఈ మోడల్ అయితే. ఈ మోడల్ ట్రెండింగ్ మోడల్ ఫస్ట్ అయితే మనం తెచ్చేసి పెడుతున్నాం వీడియోకి. నెక్స్ట్ జార్జెట్ లో ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నామండి. ఇది ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు ఇద్దరికి కూడా యూజ్ అవుతుంది అనమాట. లెంత్ కూడా మనకి 42 లెంత్ వరకు అయితే ఈజీగా వచ్చేసింది.
ఎల్ అని ఇచ్చాడు కాకపోతే
జార్జెట్ మెటీరియల్ వస్తుంది, లాంగ్ గా వస్తుంది అనమాట. అంబ్రిల్లా కటింగ్ అయితే వస్తుంది అనమాట.
కింద అయితే యూ షేప్ అయితే వస్తుంది.
అసలు చూడండి చాలా గ్యారా అయితే ఇచ్చారనమాట టాప్ కి. చాలా బ్రాండెడ్ టాప్స్ ఇవన్నీ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా గ్యారా అయితే వచ్చింది.
లోపల లైనింగ్ కూడా ఉంది.
లైనింగ్ కూడా హాఫ్ లైనింగ్ కాదండి, కింద వరకు లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట.
ఓకే.
ఇలా యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఇట్లా బటన్ సిస్టమ్ అయితే వచ్చింది మేడం. అసలు టాప్ అయితే అసలు చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా మనకి కలర్స్ కూడా వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
లైట్ వెయిట్ క్యారీ చేసుకోవచ్చు బాగా ఈజీగా.
గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అలాగే హ్యాండ్స్ కూడా వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది అనమాట.
ఓకే.
అలాగే దుప్పటా కూడా చూద్దాం మేడం. ఇది 2 పీస్ సెట్ అనమాట.
ఓకే, మ్యాచింగ్ దుప్పటా.
మ్యాచింగ్ దుప్పటా కూడా వస్తుంది అనమాట.
బార్డర్ కూడా మనకి బ్లాక్ కలర్ అయితే ఇచ్చారు.
బోర్డర్ వచ్చేసి బ్లాక్ లెగ్గిన్ బ్యారప్ చేసేస్తే అసలు చాలా బాగుంటది అనమాట. దుప్పటా కూడా చూడండి, చాలా పెద్ద దుప్పటా అయితే వచ్చింది అనమాట.
ఓకే.
సేమ్ వస్తుంది మ్యాచింగ్. అలాగే ఇట్లా 2 పీస్ సెట్ అనమాట. మనకి ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఇక్కడ ఎంత ఫ్రీగా ఉంటుంది అసలు, చాలా బాగుంటది అనమాట. ఇది మనం స్టిచ్ చేయించినా కానీ మనకి చాలా 700 అట్లా పడుతుంది అనమాట.
ఓకే.
అంటే క్లాత్ తీసుకోవడం, స్టిచ్చింగ్ చేయించడం.
ప్రైస్ ఎంత పడుతుందండి?
Only 599 madam, 599 పడుతుంది.
Only 599 plus.
ఇవన్నీ కూడా ఎల్ ఎక్సెల్ సైజెస్ అయితే చూపిస్తున్నాము.
Okay.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే.
ఇది డార్క్ వైన్ వస్తుంది madam, blue colour, maroon, green అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అలాగే బ్యారప్ చేస్తే చూడండి ఎంత బాగుందో చూడండి.
ప్రతిదానికి కూడా మ్యాచింగ్ దుప్పట్టా అయితే వస్తుంది. సింగిల్ కూడా కొరియర్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా న్యూ ప్యాటర్న్స్, న్యూ డిజైన్స్ అయితే వచ్చినాయి. జార్జెట్ లైట్ వెయిట్
ఈ ప్యాటర్న్ కూడా న్యూ ప్యాటర్న్ మేడం. ఇది కూడా మనం ఇంతకు ముందు అయితే ఎక్కడ చూడలేదు అనమాట, మార్కెట్లో కూడా ఎవరి దగ్గర చూడలేదు. ఇది కూడా న్యూ ప్యాటర్న్ లోనే చూపిస్తున్నాము. ఇది కూడా 599 పడుతుంది కాస్ట్ కూడా. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైజెస్, ఎవరైతే బార్గెనింగ్ అయితే చేయొద్దు మేడం. హ్యాపీగా అయితే బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ ఉంది, చూపించేద్దాము. లోకల్ వాళ్ళైతే షాప్ని అయితే విజిట్ అవ్వండి.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి XXL లో జార్జెట్ మెటీరియల్లో చూపిస్తున్నామండి. ఇది కూడా 2 పీస్ సెట్ అనమాట. ఇది బ్లాక్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మనకి గోట్ వచ్చేసి మనకి వైన్ కలర్ గోట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట నెక్ కి.
షో బటన్స్ కూడా అదే కలర్ అయితే వచ్చింది.
అలాగే యోక్ పార్ట్ దగ్గర కూడా ఇట్లా
Show buttons wine colour with black colour combination అయితే ఇచ్చారు. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. కింద కొంచెం రఫల్.
హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్స్ వచ్చాయండి. ఈ డిజైన్ అయితే హ్యాండ్స్ చాలా మంది లైక్ చేస్తారనమాట. ఇలాగే 2 పీస్ సెట్ లో మనం దుపట్టా కూడా చూద్దామండి. ఇదంతా ఎల్ ఎక్సెల్ లో చూసాము, అలాగే XXL లో కూడా చూపిస్తున్నాం అనమాట.
ఇందాక ఆల్రెడీ ఎక్సెల్లో చూసాము. ఓకే.
బ్లాక్ మీద దుపట్టా మేడం ఇది. దుపట్టా కూడా బ్లాక్ కి ఆపోజిట్ గా వచ్చింది అనమాట. దుపట్టా కూడా చాలా గ్రాండ్ గా అయితే ఉంది చూడండి లుక్ కూడా. అసలు బ్లాక్ వచ్చేసి ఈ కాంబినేషన్ తో అసలు చాలా హైలైట్ అనమాట.
ఓకే.
ఇందులో కూడా మనకు వచ్చేసి 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 2 కలర్స్ కూడా చూద్దాము. ఇదిగోండి వైన్ కలర్ ఒకటి, బ్లాక్ ఒకటి అనమాట.
ఓకే.
అట్లా ఉంటదండి.
ఓకే.
అసలు చాలా బాగుంటది.
ఇది ఓన్లీ ఎంత పడుతుందండి price?
599 madam, only 599.
Only 599. Double XL 599 rupees పడుతుంది. ఇది చాలా డిఫరెంట్గా ఇచ్చాడు, చాలా బాగుంటుంది కూడా.
చాలా తక్కువ ప్రైస్ లో బ్రాండెడ్ అయితే ఇస్తున్నాం మేడం మనం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి XXL లో వెస్ట్రన్ టాప్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇది వెస్ట్రన్ అనమాట చూడండి. Onion pink and white mixing లో అయితే చూపిస్తున్నాము.
ఓకే.
ఇదిగోండి చూడండి, వేసుకుంటే అవుట్ఫిట్ కూడా ఇంత బాగుంటది అనమాట. సైడ్ అమ్మటే రోప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది క్లాత్ వచ్చేసి మనకి సాఫ్ట్ రేయాన్ టైప్ లో వస్తుంది అనమాట.
అడ్జస్ట్మెంట్కి
క్లాత్
కిందంతా కూడా క్రష్ అనేది వస్తుందండి.
క్రష్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా పఫ్స్ వస్తాయి మేడం ఇక్కడ.
ఓకే.
అలాగే ఎడ్జ్ లో వచ్చేసి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సైజ్ వచ్చేసి XXL size.
Hip. Okay.
ఇందులో కలర్స్ వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. వైట్ అయితే కామన్ వస్తుంది, బ్లూ వస్తుంది.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి వైట్ మీద మనకి లైట్ పిస్తా గ్రీన్, డార్క్ పిస్తా గ్రీన్ షేడ్ అయితే వచ్చింది. ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Double XL size, western type. Price
ఇది కాస్ట్ వచ్చేసి 399 madam, only 399.
only 399.
XL అయితే చూపిస్తున్నాం మేడం. ఇది టాప్ మోడల్ అయితే వస్తుంది, కల్నేత వస్తుంది అనమాట. ఇది కూడా షేడెడ్ గా ఉంటది కల్నేతలో.
Umbrella pattern,
మనకి umbrella pattern అయితే వస్తుంది. ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా మిర్రర్ తో థ్రెడ్ వర్క్ అయితే చేస్తారనమాట.
ఇలా మిర్రర్ వస్తుంది. మిర్రర్ చుట్టూ ఫ్లవర్ షేప్ అయితే వచ్చింది, చాలా బాగుంది.
అలాగే బటన్స్ కూడా ఇచ్చాడు. హ్యాండ్స్ వచ్చేసి లోపల హ్యాండ్స్ వస్తాయి మేడం. ఇది హ్యాండ్స్ లేకుండా అయితే లేదు, లోపల హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
లోపల హ్యాండ్స్ ప్రొవైడ్ చేస్తారు.
సైడ్ అమ్మటే మనకి ఆపోజిట్ కలర్ లో వచ్చేసి రోప్స్ వచ్చాయి అనమాట.
దీనికి డిఫరెంట్గా ఇచ్చాడు నాట్స్.
వన్ సైడ్ రోప్ మేడం, ఇది షో కోసం అయితే ఇస్తారనమాట.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. గ్రీన్ అయితే ఓపెన్ చేసాము.
దీనిలో కనకాంబరం పింక్ కలర్ అండి, double XL size, sky blue colour, ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది. ఇలా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇది వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చూడండి మేడం, అసలు చాలా బాగుంటది అనమాట.
ఓకే. సైడ్కి ఇలా నాట్స్ వచ్చేప్పటికి మనకి అడ్జస్ట్మెంట్కి చాలా బాగుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది.
ఇది కాస్ట్ వచ్చేసి only 320 rupees madam, only 320 rupees.
Only 320 plus single కూడా Courier ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. షాప్కి విజిట్ అయ్యే వాళ్ళు షాప్కి విజిట్ అవ్వచ్చు, సిటీ మార్కెట్లో ఉంటుంది.
ఏదైనా బ్రాండెడ్ టాప్స్ సేల్ చేయాలనుకునే రీసెల్లర్స్ అయితే కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి మేడం. మన కాడ అయితే నాన్ బ్రాండెడ్ అయితే ఉండదు, బ్రాండెడ్లో ఉంటుంది. బ్రాండెడ్ మేము సేల్ చేయాలి, మాకు మంచి పేరు రావాలి, మంచి లాభాలతో అమ్ముకునే XXL లో టాప్ చూపిస్తున్నాం మేడం. ఇదైతే మనకి రేయన్ క్లాత్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మనకి డార్క్ పీచ్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
పీచ్ కలర్ అయితే వస్తుంది.
ఇది యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా షుగర్ స్టోన్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇదంతా చికెన్ కారీ వర్క్ లాగా వచ్చింది థ్రెడ్, దానిలోనే షుగర్ స్టోన్స్ అయితే వస్తాయి అన్నమాట. నెక్ దగ్గర మనకి ఇట్లా రోప్స్ అయితే ఇస్తారు.
ఓకే. మనకి అక్కడ ఎలా వచ్చిందో కింద బార్డర్ కూడా అలాగే లేస్ వర్క్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది హైలైట్గా.
అలాగే హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా అలా లేస్ ఇచ్చారు మేడం.
హ్యాండ్స్కి కూడా అలానే వచ్చింది.
హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా లేస్ ఇచ్చారు. అలాగే హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. సైడ్ అమ్మటే రోప్స్ ప్రొవైడ్ చేశారు.
ఓకే.
పక్కా XXL వాళ్ళకైతే బాగుంటది అనమాట. అలాగే ప్రింట్స్ కూడా ప్రొవైడ్ చేశారు అనమాట.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం. కలర్స్ కూడా చూసేద్దాము. ప్రైస్ అయితే అసలు చాలా తక్కువ ప్రైస్ అనమాట. ప్రైస్ కూడా చెప్దాం కలర్స్ చూసాక.
దీనిలోనే మనకి రామా గ్రీన్ కలర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో షేడ్ ఒకటి అండి. నెక్స్ట్ స్కై బ్లూ కలర్ వచ్చింది, light sky blue colour. 5 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
అలాగే వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చూడండి మేడం, అసలు చాలా బాగుంటుంది అనమాట. అవుట్ఫిట్ వచ్చేసి మనం చాలా తక్కువ ప్రైస్కి బ్రాండెడ్ టాప్స్ అయితే కస్టమర్కి అందిస్తున్నామండి.
ఓకే.
చాలా తక్కువ కాస్ట్ అనమాట. ఇది కూడా ఓన్లీ 249.
ఓన్లీ 249 రూపీస్ అయితే పడుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి బ్రాండెడ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనం సైడ్ కట్ టాప్ అయితే చూపిస్తున్నాం మేడం. సైజ్ వచ్చేసి XXL సైజ్లో అయితే చూపిస్తున్నాం అనమాట. ఇది ఆఫీస్ వేర్ కానీ అట్లా డీసెంట్గా వేసుకునే వాళ్ళు, సింపుల్గా కావాలనుకునే వాళ్ళకైతే చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది మేడం.
ఓకే. చాలా క్లాసీగా ఉంటాయి.
ఇది యొక్క పార్ట్ దగ్గర ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఫ్లవర్స్ కూడా మనకి గోల్డ్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే మిక్సింగ్ ఇచ్చాడు.
మొత్తం కూడా థ్రెడ్ వర్క్తోనే,
చాలా బ్రాండెడ్ టాప్స్ అండి ఇది.
పికాక్ బ్లూ కలర్తోనే ఇచ్చేసారు.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉందన్నమాట. ఇది మనకి రేయాన్లో డబుల్ రేయాన్ వస్తుంది. చాలా కల్నేతగా కూడా ఉంటుందండి క్లాత్.
లోపల కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి. మనకి ఇది క్యామ్లో సరిగ్గా కనిపించకపోయినా చాలా బాగుంది.
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయండి.
ఓకే.
అలాగే వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చూడండి మేడం, అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
డార్క్ మెరూన్ కలర్ ఒకటి.
అలాగే వైన్ కలర్ ఒకటి, మస్టర్డ్ ఎల్లో ఒకటి.
ఓకే. ఇలా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంటాయి. ఇది ఆఫీస్ వర్క్ కానీ కాలేజీకి కానీ. XXL size అండి. ప్రైస్ ఎంత పడుతుంది?
399 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి XXL లో చూపిస్తున్నాం మేడం. ఇది XXXL వాళ్ళకి కూడా వచ్చే అంత లెంత్ అయితే వచ్చింది అనమాట.
కానీ సైజ్ XXL
size వచ్చేసి XXL, XXL, XXXL వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. లెంత్ అయితే 44, 46 అయితే వస్తుంది అనమాట.
బ్రాండెడ్ కాబట్టి మనకు ఆ సైజులో ఎక్స్టెన్షన్ అయితే చాలా వచ్చింది.
ఇది నెక్ వచ్చేసి చూడండి మేడం, థ్రెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
మొత్తం బీడ్స్ కూడా వచ్చింది.
థ్రెడ్ వర్క్ మీద మనకి గోల్డ్ బీడ్స్ వచ్చాయి.
బీడ్స్ వచ్చాయి.
అలాగే బటన్స్ కూడా ఉన్నాయి అనమాట, షాప్ Buttons.
Show buttons, 3 show buttons.
Hands వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయండి. అలాగే కలర్స్ కూడా వచ్చేసి 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే.
ఇది మనకి ఇక్కత్ ప్యాటర్న్ లో డిజైన్ ప్రింట్ అయితే వచ్చింది మేడం.
దీనిలోనే రాయల్ బ్లూ కలర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం కలర్ షేడ్ అండి.
అలాగే గ్రీన్ అండి.
హ్మ్.
ఇట్లా వేసుకుంటే కూడా చూడండి అవుట్ఫిట్ అయితే అసలు మామూలుగా లేదనమాట, చాలా బాగుంది.
చాలా బాగుంది. క్లాసీ లుక్ వస్తుంది ఇక్కత్ ప్యాటర్న్‌లో కాబట్టి XXL size అయినా కూడా XXXL వరకు వేసుకోవచ్చు ఈజీగా. ప్రైస్ ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి 399 అండి.
ఓన్లీ 399 ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
399.
ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఎవరైనా అమ్ముకునే వాళ్ళు సెట్ వైజ్గా తీసుకోవాలనుకుంటే పర్సనల్గా ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి, ఎందుకంటే వాళ్ళకి సెట్గా వైజ్గా ఇవ్వగలం అప్పుడు.
కాంటాక్ట్ అయితే మీకు ఓకే.
లేకపోతే సింగిల్ ఇచ్చే ఆప్షన్ పెట్టాం కాబట్టి మనం సింగిల్గా తీసుకునే వాళ్ళు అయితే చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతున్నారు. సెట్ వైజ్గా కూడా వాళ్ళే తీసేసుకుంటున్నారు అనమాట.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్లో చూపిస్తున్నాం మేడం. ఇది ఎక్సెల్లో కూడా మనకి వెస్ట్రన్ టాప్ మోడల్ అనమాట.
హ్మ్.
అసలు చాలా బాగుంటది. ఇది యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి.
లుక్ కూడా ఫ్రిల్స్ టైప్ వచ్చింది.
రేయాన్ క్లాత్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
హ్మ్.
ఆ థ్రెడ్ వర్క్ దగ్గర ఇట్లా పామ్ పామ్ బాల్స్ అయితే వచ్చాయి అనమాట.
ఓకే.
ఇట్లా చుట్టూతా వచ్చేసాయి.
లేస్ వర్క్ చుట్టూ పామ్ పామ్ బాల్స్ అయితే వచ్చాయి.
అలాగే ఆ లేస్ టైప్ లో వచ్చేసినాయి మేడం.
పైన ఇలా నాట్స్ కూడా.
నెక్ దగ్గర ఇట్లా రోప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా అట్లా వస్తాయి అనమాట బాల్స్ టైప్ లో.
పామ్ పామ్ బాల్స్ అయితే వస్తాయి. కింద కూడా మనకి ఫ్రిల్స్.
అలాగే 2 లేయర్స్ అయితే బాల్స్ వచ్చేసాయి మేడం షో కోసం. అసలు చాలా బాగుంది అనమాట. టాప్ చాలా డీసెంట్ గా ఉంది.
హ్మ్.
అలాగే దీనిలో కలర్స్ కూడా వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే. మనకి డార్క్ వైలెట్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్.
అసలు ఈ కలెక్షన్ అయితే ఆగదు వీడియోలో. ఎవరైనా కావాలంటే మాత్రం స్పాట్ లో బుక్ చేసుకోండి. ఈ కలెక్షన్ అయితే ఈ 4 కూడా ఎవరో ఒకళ్ళే తీసేసుకుంటారు. లాస్ట్ టైం కూడా ఇలాంటి కలెక్షన్ దొరికితే అదైతే స్పాట్లో అయితే అయిపోయింది. మళ్ళీ కావాలంటే రీస్టాక్ కూడా దొరకలేదు అనమాట. అసలు చాలా బాగుంటది అలాంటి టాప్ అనమాట.
హ్మ్. ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు ఈజీగా తీసుకోవచ్చండి. చాలా బాగుంది మోడల్ కూడా, న్యూ మోడల్.
న్యూ మోడల్స్ అండి.
ప్రైస్ ఎంత పడుతుంది?
450 ఉంది.
ఓన్లీ 450 రూపీస్ పడుతుంది.
చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే అసలు చాలా బాగుంది. బ్రాండెడ్ టాప్స్ లో ప్రైస్ లో అయితే అందించాము.
హ్మ్.
ఇంక ఇలాంటి కలెక్షన్ తో మళ్ళీ ఇంకొక 2 డేస్ లో మీ ముందుకైతే వచ్చేస్తానండి.
ఓకే.